ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములు వందనములు తెలియజేయుచు మన జీవితాలను పునరుద్ధరించగలిగిన, ఆలోచింప చేయగలిగిన మరొక వాగ్దానము మీతో కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త 4వ అధ్యాయము 37వ వచనము. అంతటా ఆయనను గూర్చిన సమాచారము ఆ ప్రాంతముల యందంతటా వ్యాపించెను. ఈ మాటను బట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు చేసినటువంటి కార్యమేమిటి, దానిని గురించి విస్తరించబడవలసిన లేదా వ్యాప్తి చెందవలసిన అవసరత ఎందుకొచ్చింది అనే ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. నేడు ప్రస్తుత ప్రపంచమును మనం గమనించినప్పుడు ఎక్కడైనా ఏ విధమైన సంఘటన జరిగినప్పుడు అది మంచిదైనను సరే, చెడ్డదైనను సరే, మరి ఏదైనా సరే జరిగిన సంఘటన అనేది, ఆ పరిస్థితి అనేది క్షణాలలో ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తున్నటువంటి సందర్భంలో మనం జీవిస్తూ ఉంటున్నాం. అనగా క్షణాలలోనే దాని గురించినటువంటి అది మంచి చెడు అనేది ఏదైనా ఉండవచ్చు, అది ఎంతో ప్రయాణం చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అలాగే మానవులను గురించి కూడా వినవలసి వచ్చినప్పుడు, ఆ వినవలసినటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు అతడు మంచివాడు లేదా చెడ్డవాడు, అన్యాయస్తుడు, కోపిష్టి, గర్విష్టి, అహంకారి, మోసం చేయువాడు అనేటటువంటి మొదలైన విషయాలను వినవలసినటువంటి అవసరము, సమాచారము ఇదిగో లోకముకు అందించబడుతూ ఉంటుంది. ఎగ్జాంపుల్గా మనం చూసినప్పుడు ఆ వ్యక్తి మంచివాడు కాదయ్యా, ఆయనతో మాట్లాడకుండి, ఆ కుటుంబం మంచిది కాదు, వాళ్ళతో మాట్లాడకుండి అనగా ఒక సమాచారము అనేది నిన్ను గురించి, నీ జీవితమును గురించి, నీ కుటుంబ పరిస్థితులను గురించి ఏ విధంగా వ్యాప్తి చెందుతుంది అనే ఆలోచన ఇక్కడ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే నీ ద్వారా చేయబడుచున్న లేదా మానవుని ద్వారా సమాచారం చేయబడుతున్న ఆ పరిస్థితి మీద ఏమేమి ఆధారపడి ఉంది అని ఆలోచన చేసినప్పుడు శాంతి, సమాధానము, ఎదుటి వ్యక్తులలో ఉన్నటువంటి అవసరతలను తీర్చలేని, ఆనందాన్ని నింపగలగలేనటువంటి స్థితిని, లేదా ఎదుటి వ్యక్తి యొక్క అవసరతలను తీర్చగలిగలేనటువంటి పరిస్థితులను లోకంలో మనం చూడగలుగుతాం. ఎందుకంటే నీవు ఈ విధంగా నీ గురించి సమాచారం వచ్చినప్పుడు మంచివాడు కాదు, చెడ్డవాడు, అన్యాయస్తుడు, సహాయం చేయడు, అహంకారి, కోపిష్టి అనేటటువంటి మాటలు విన్నప్పుడు, ఇదిగో నీ సమాచారమును బట్టి, నిన్ను గురించి విన్నటువంటి ఆ విషయాలను బట్టి ఎవరు నీ దగ్గరికి రాలేకపోతారు, ఎవరు నీ ద్వారా గొప్ప విషయాన్ని అంగీకరించలేకపోతారు, ఎవరు నీ గురించి వినడానికి కూడా ఇష్టపడలేనటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. తద్వారా విభేదాలు అనేటివి, ఇదిగో అల్లర్లు అనేటివి, లేదా ఇటువంటి వ్యక్తి హానికరమైనటువంటి వ్యక్తి అనేటటువంటి ఆలోచనతో మానవుడు మిగిలిపోయి ఒకరితో ఒకరు సమాధానము లేనటువంటి, అంగీకరించుకోలేనటువంటి, గౌరవించుకోలేనటువంటి పరిస్థితికి వెళ్ళేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అందుకే ఈ ఉదయకాల సమయమున ఈరోజు వాగ్దానము, ఇదిగో నిన్ను గూర్చినటువంటి సమాచారము ఏ విధంగా వినబడుతుంది లేదా వ్యాప్తి చెందుతుంది అని ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది అని ఈ దిన వాగ్దానం మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ వచనమును మనం చూసినప్పుడు దానిపైన ఉన్నటువంటి కొన్ని వచనాలను మనం పరిశీలించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే సమాజ మందిరంలో ఆయన బోధనా పరిచర్య చేస్తూ ఉంటున్నప్పుడు ఆ బోధనా పరిచర్యలో అక్కడున్నటువంటి విషయాలను గురించినటువంటి సమాచారం ఆయన చూడగలిగినాడు. ఎందుకంటే ఒక అపవిత్రాత్మ చేత పీడించబడుచున్న, బంధించబడిన, బాధించబడుతున్నటువంటి ఒక వ్యక్తిని గురించినటువంటి ఆ దృష్టి ఆయన చూడగలిగినాడు. కాబట్టి ఆయన అవసరతను గుర్తించి ఆయనలో ఉన్నటువంటి బలహీనతను, కన్నీళ్లను, బాధను, దుఃఖానికి గురి చేయబడినటువంటి పరిస్థితిని ఇదిగో తీసివేయడానికి ఆయన ఆలోచన సలుపుతూ ఉంటున్నాడు. అంతేకాకుండా అక్కడున్నటువంటి దురాత్మ కానీ చెడు ఆత్మ కానీ నింపబడినటువంటి వ్యక్తి కూడా మాట్లాడుచున్నటువంటి ఆలోచనను మనం చూసినప్పుడు అతడు కూడా ఒక విషయాన్ని గమనిస్తూ ఉంటున్నాడు. నీవు సర్వోన్నతుడవైనటువంటి దేవుని కుమారుడు అని ఆయనను గురించినటువంటి సమాచారము అక్కడున్నటువంటి ఆ దుష్టాత్మ కూడా తెలుసుకోగలిగింది. తద్వారా అతనిలో ఉన్నటువంటి బలహీనతను తొలగించి అతని లోపాన్ని సరిదిద్ది, అతని అవసరతను తీర్చి, అక్కడ చేయవలసినటువంటి కార్యాన్ని చేయించి, అతనిలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి లోపములను సరిదిద్దడం ద్వారా ఇదిగో అవసరతలో ఉన్నటువంటి వారి కొరకు ఇంకా ఈ సమాచారము, ఇదిగో ఈ దయ్యము వెళ్ళిపోయింది, లేదా ఈ అపవిత్రత వెళ్ళిపోయింది, లేదా ఈ లోపము వెళ్ళిపోయింది, ఈయన బాగు చేయగలడు, ఈయన దగ్గరికి మనం వెళ్ళవచ్చు, ఈయన ద్వారా ఆదరణ పొందవచ్చు, ఈయన ద్వారా స్వస్థతలు పొందవచ్చు అనేటటువంటి సమాచారము ఆ ప్రాంతమంతా కూడా విస్తరించినట్లుగా ఆ వాక్య భాగం మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఇక్కడ మాట్లాడుచున్నటువంటి మాట, అంతటా ఆయనను గురించినటువంటి సమాచారము ఆ ప్రాంతముల యందంతటా వ్యాపించెను. ఆయన ఏమి చేయుచున్నాడు, ఏమి చేయవలసినటువంటి అవసరతలు మానవునికి అవసరమై ఉన్నాయో, ఏది పొందుకోవడం ద్వారా వారు ఆనందించగలరో అనే సమాచారము లోకానికి అందించడం జరిగింది. అనగా యేసు క్రీస్తును గురించినటువంటి సమాచారము అవసరతలు తీర్చేదిగా సమాచారం వెళ్ళిపోతుంది. ఇదిగో బంధించబడిన వారికి, అనారోగ్యముతున్నటువంటి వారికి, అపవిత్రాత్మల చేత పీడించబడుచున్నటువంటి వారికి లేవనెత్తేదిగా సమాచారము విస్తరించబడినట్లుగా చూస్తూ ఉంటున్నాం. ప్రియా సహోదరి, ప్రియా సహోదరుడా, ఈరోజు ఉదయకాల సమయమున ఇదిగో సమాజంలో ఒక కుటుంబముగా లేదా సమాజంలో, సంఘములో ఎన్నో అవసరతలు కలిగినటువంటి వ్యక్తులు మన మధ్యలో నివసిస్తూ ఉంటున్నారు. వారు ఏ విధంగా పీడించబడుతున్నారు, ఏ విధమైనటువంటి అవసరతలో ఉన్నారు, ఎలాంటి కన్నీళ్లకు, దుఃఖానికి, తీరని రోగములకు, ఎవరి పలకరింపుకు నోచుకోలేనటువంటి దుర్భర దీనస్థితికి దిగజారి అనుభవిస్తూ ఉంటున్నారు. వారిలాంటి జీవితాలు మన చుట్టూ ఎన్ని ఉండవచ్చు. ఇలాంటి సందర్భంలో, ఇలాంటి సమయంలో నిన్ను గురించి వారు ఏమి సమాచారం వినగలుగుతున్నారు? ఈయన సహాయము చేయగలిగిన వ్యక్తి, ఈయన నా పరిస్థితిని అర్థం చేసుకునేటటువంటి వ్యక్తి, ఈయన నా బలహీనతల్లో నుంచి బయటికి రావడానికి సహాయము చేయగలిగినటువంటి వ్యక్తి, ఇదిగో నా యొక్క దీనస్థితిని గుర్తించి ఇదిగో నిరీక్షణను, ధైర్యాన్ని ఇవ్వగలిగినటువంటి వ్యక్తి అని సమాచారం మన గురించి వినగలుగుతున్నారా? ఈరోజు మనల్ని మనం ఒక్కసారి పరిశీలించుకోవాలా. ఇదిగో ఇతరులకు సహాయం చేయలేనటువంటి, ఇతరులను దగ్గరికి రానివ్వలేనటువంటి ఆలోచనను, దుర్భర పరిస్థితిని మనం అనుభవిస్తున్నట్లయితే, ఇదిగో మనను గురించి వ్యాపిస్తున్నటువంటి ఆ వ్యాప్తి సమాచారం ఏంటంటే, ఇతడు మంచివాడు కాదు అని కావచ్చు, ఇతడు చెడువాడు అని కావచ్చు. కానీ దేవుని వాక్యం ఏమి జ్ఞాపకం చేస్తుంది అంటే, అవసరతలో ఉన్నటువంటి వారి ఆకలి తీర్చడం, బలహీనతలో ఉన్నటువంటి వారిని బలపరచడం, దీనులను లేవనెత్తడం, కన్నీళ్లను తుడవడం, ఒక వ్యక్తిగా ఇంకొక వ్యక్తికి నీవు సహాయకరంగా ఉండాలి అని, ఇతని దగ్గరికి వెళ్తే నాకు సహాయము దొరుకుతుంది, ఇతని దగ్గరికి వెళ్తే నా కన్నీళ్లు తుడవబడతాయి అనే సమాచారం నీ ద్వారా దేవుడు వినాలని, అనేకులను పునరుద్ధరించగలిగిన, బాగు చేయగలిగిన, లేవనెత్తగలిగిన సమాచారము నీ గురించి వినాలి అని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయమున నీవు, నేను, మనము మనల్ని గురించి సమాజము ఏమని మన గురించి సమాచారం తెలుసుకుంటుంది. మంచివాడనా, చెడువాడు అనా, ప్రయోజనకరమైనటువంటి వ్యక్తి, ప్రయోజనము లేనటువంటి వ్యక్తి, ఏ విధంగా మన గురించి వినబడుతుంది? మనల్ని మనం ప్రశ్నించుకొనుటకు, ఆలోచన చేయుటకు దేవుడి మాట దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మమ్మల్ని గురించి సమాచారం ఏ విధంగా లోకానికి అందించబడుతుందో తెలుసుకోలేనటువంటి వారిగా ఉండి ఉండవచ్చు. ఇదిగో ఈయన దగ్గరికి వెళ్తే బాగుపడతాము, ఈయన సహాయం చేయగలడు, ఈయన మా అవసరతలు తీర్చగలడు, ఈయన మా కన్నీళ్లను, దుఃఖమును, బాధను అర్థం చేసుకోగలడని మా గురించి సమాచారం వినగలుగుతున్నారా? లేదా ఆయన దగ్గరికి వెళ్ళకూడదు, ఆయన మంచివాడు కాదు, ఆయన లాంటి వ్యక్తి అహంకారి ఇంకెవరూ లేదు అని మా గురించి వినబడుతుందా? మమ్మల్ని మేము పరిశీలించుకునే ఒక ఆలోచన మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, లోకంలో ఎంతోమంది కన్నీళ్లతో ఉన్నారు, దుఃఖముతో ఉన్నారు, తీరని రోగములు, బాధల చేత పీడించబడుతున్నారు, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, సామాజిక అవకతవకలు, ఎన్నో క్లిష్టమైనటువంటి పరిస్థితుల ద్వారా పీడించబడుతున్నారు. ఇలాంటి సమాజంలో ఒక మంచి సమాచారమును అందించగలిగినటువంటి స్థితిని ప్రతి వ్యక్తికి మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉద్యోగ స్థితులలోనూ, కుటుంబ జీవితంలోనూ, చేతుల కష్టార్జితములలోనూ, వారు చేయించినటువంటి ప్రతి పనులలోనూ సహాయం చేసి దినదీవెనల చేత, ఆశీర్వాదముల చేత నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.